ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఈరోజు ప్రధాన పత్రికలన్నీ చూసినట్లయితే ఒక వార్త ప్రముఖంగా ప్రచురించాయి. అదే సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం. ఇందులో స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు ఆ ప ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి మంత్రులు, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి నాయకులు కూడా పార్టిసిపేట్ చేయడం అనేటువంటిది వాళ్ళు చాలా పెద్ద కార్యక్రమంగా, ఒక పండగ వాతావరణంగా జరుపుతూ ఉన్నారు. ఈ పింఛన్ల కార్యక్రమానికి సంబంధించి గతంలో ఏదైతే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ సంవత్సరాన్ని చొప్పున రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇదే సామాజిక పెన్షన్లు తనను గెలిపిస్తాయని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి పరాభవం తరువాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి అధికారంలోకి రావడం, పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రజ్యోతి, ఈనాడు ముఖ్యమైనటువంటి వార్తగా ప్రచురించాయి. దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలకు పెంపు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇండ్ల వద్దకే పంపిణీ కార్యక్రమం, తొలి రోజే వంద శాతం పూర్తయ్యేలాగా కార్యాచరణ, పెనుమాకలో లబ్ధిదారుల వద్దకు వెళ్ళి పింఛన్ అందజేయబోతున్నటువంటి చంద్రబాబు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహ మహిళల మోముల్లో చిరునవ్వులు పూయించేలా తొలి అడుగు, అరవై ఐదు లక్షల పైచీలకు లబ్ధిదారులకు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఇది ప్రధానమైనటువంటి వార్త. పింఛన్ల కార్యక్రమాన్ని ఎంత పండుగ వాతావరణంలాగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావచ్చు, ఆ పార్టీ కావచ్చు, కూటమి కావచ్చు, చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పింఛన్లు పంపిణీ చేసే సమయంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను వివరిస్తూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక నెల నెలన్నరలోనే ఇలాంటి కార్యక్రమాన్ని అద్భుతంగా చేసినటువంటి పరిస్థితిని వాళ్ళు వివరిస్తూ ముందుకు పోతున్నారు. మరొక ప్రధానమైనటువంటి వార్త, ఆంధ్రప్రదేశ్కి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి అరకు కాఫీకి సాక్షాత్తు ప్రధానమంత్రినే మన్ కీ బాత్ కార్యక్రమంలో పొగడడం, చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడుతో కలిసి కాఫీ తాగినటువంటి ఫోటోను తన ఎక్స్ ఖాతాలో మోదీ షేర్ చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరొకసారి ఆంధ్రాకు సంబంధించినటువంటి ఏదైతే అరకు కాఫీకి ఒక ఫేమింగ్ వచ్చింది. ఇప్పటికే అరకు కాఫీకి సంబంధించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరున్నప్పటికీ ప్రధానమంత్రి తన మన్ కీ బాత్ కార్యక్రమం చెప్పడం ద్వారా దానికి మరింత ఉపాధి దిశగా ఆ కాఫీ పైన ఆధారపడుతున్నటువంటి వారికి ఉపాధి దిశగా ముందుకెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. మరొక వైపు మో మోడీ ఏదైతే ఏదైతే వెంకయ్య నాయుడు ఉపరాష్ట్రపతిగా పనిచేశాడో ఆయనకు పుట్టినరోజు సందర్భంగా ప్రజల మనిషి వెంకయ్య, భారతమాత సేవలోని ఆయన సజీవ ప్రస్థానం, ప్రజాసేవ పట్ల తిరుగులేని నిబద్ధత కలిగినటువంటి నేత, ఆటుపోట్లను అధిగమించగల సమర్థుడు, మాజీ ఉపరాష్ట్రపతిపై ప్రధాని మోదీ వ్యాసం. ప్రధాని మోదీ వెంకయ్యనాయుడుకు సంబంధించినటువంటి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే వ్యాసం రాశాడో ఆ వ్యాసం నేపథ్యంలో ఆయన పైన ప్రశంసల వర్షం కురిపించినటువంటి అంశాన్ని ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వెంకయ్యనాయుడుతో తనకున్నటువంటి అనుబంధం, వెంకయ్యనాయుడు క్లిష్ట పరిస్థితులలో రాజకీయాలలో నిలదొక్కున్నటువంటి పరిస్థితి, ఆయన వాగ్దాటి, ఇవన్నీ కూడా ప్రధాని తన తన యొక్క వ్యాసంలో రాసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లా ఈనాడు ఎడిషన్ ఒక్కసారి చూసినట్లయితే అంట కాగారు ఆస్తులను అంటగట్టారు. ఈ జెడ్పీ సీఈఓగా పనిచేసినటువంటి సుధాకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక బంట్రోతుగా, ఒక పాలేరుగా వ్యవహరించినటువంటి పరిస్థితి అద్దం కట్టినట్లుగా ఇక్కడ ఈనాడు ప్రధాన పత్రికలో, జిల్లా పత్రికలో ప్రధానంగా ప్రచురించింది. ఎక్కడైనా ప్రభుత్వ ఉద్యోగిగా తన యొక్క బాధ్యతలను నిర్వర్తించాలి కానీ ఇట్లా పాలేరులాగా నిర్వర్తించినటువంటి సుధాకర్ రెడ్డి తీరుపైన చాలా తీవ్రమైనటువంటి విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కడపలో విలువైన స్థలాలన్నీ అన్యక్రాంతం అయ్యే క్రమంలో సుధాకర్ రెడ్డి హస్తం ఉంది. వైకాపా నాయకులు ఏం చెప్తే అది చేశారు. ఒక కార్పొరేటర్ భర్తకు సంబంధించినటువంటి అంశంలో కావచ్చు, అదేవిధంగా ఒక ప్రైవేట్ కళాశాలకు భవనాలు లీజుకి ఇచ్చినటువంటి అంశానికి సంబంధించినటువంటి డిపాజిట్గా కాలంలో కావచ్చు, గాలివీడు మండలం ఎంపీడీఓగా పనిచేస్తున్నటువంటి సమయంలో నాలుగు కోట్ల వరకు నిధుల దుర్వినియోగానికి పాల్పడిన ఉద్యోగి నుంచి సంబంధిత నిధులు రికవరీ కేసు విషయం వరకు అనేక ఆరోపణలు ఈ సుధాకర్ రెడ్డి పైన ఉన్నాయి. సుధాకర్ రెడ్డి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా కాక, జిల్లా పరిషత్ సంబంధించినటువంటి సీఈఓగా కాక, వైకాపాకు సంబంధించినటువంటి నాయకుల పాలేరుగా, జీతగాడిగా ప్రవర్తించినటువంటి విధానాన్ని ప్రజలు ముందు నుంచి వ్యతిరేకిస్తూ వచ్చారు. అయితే ప్రభుత్వం వైకాపా ఉండడం, సుధాకర్ రెడ్డి వైకాపా నాయకులు చెప్పినట్లు తల ఊపుతుండడంతో ఆ విషయం పైన ఎవరు పెద్దగా నోరు మెదపడం కానీ సుధాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసే పరిస్థితులు. అయితే ఎన్నికల తర్వాత ప్రభుత్వాలు మారిన తర్వాత సుధాకర్ రెడ్డి అంశం చాలా తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొక వైపు డిఎస్సికి సంబంధించినటువంటి మెగా డిఎస్సితో నిరుద్యోగుల ఆశలు చిగురిస్తున్నటువంటి అంశాన్ని కూడా ఈనాడు ప్రముఖంగా దృష్టి సారించింది. దాదాపుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను, డిఎస్సి పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయబోతా ఉంది. దీనికి సంబంధించి కార్యాచరణ కూడా ప్రారంభమైనటువంటి నేపథ్యంలో వైకాపా డిఎస్సి అభ్యర్థులను మభ్యపెట్టి ఒక ట్రాప్లేకి దింపుతా ఉంది, ఎవరు నమ్మొద్దని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రకటనను కూడా ఈనాడు ప్రధానంగా ప్ర ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇంకొక ప్రధానమైనటువంటి వార్తను చూసినట్లయితే స్వదేశీ న్యాయం, బ్రిటిష్ చట్టాల తర్వాత భారతదేశంలో అమలవుతున్నటువంటి చట్టాలకు సంబంధించి మంచి ఈరోజు నుంచి అమలవుతున్నటువంటి పరిస్థితి. ఐపీసీ ఇక బిఎన్ఎస్ గాను, సిఆర్పిసి బిఎన్ఎస్ఎస్ గాను, ఎవిడెన్స్ ఎవిడెన్స్ యాక్ట్ బిఎస్ఏ గాను మార్పు చెందినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీని ద్వారా ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారానే పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయవచ్చు. వృద్ధులను, మహిళలను, చిన్నపిల్లల కేసులో త్వరితగతిన న్యాయానికి సంబంధించి కావచ్చు, మహిళా మేజిస్ట్రేటు లేదా మహిళా సిబ్బంది ముందు పురుష మేజిస్ట్రేటు వాంగ్మూలం తీసుకునే అంశం వరకు కావచ్చు, లేదా పోలీస్ స్టేషన్ పరిధికి సంబంధించి దూరమైనప్పటికీ కూడా ఆ పరిధిని ఆ పరిధిలో జీరో ఎఫ్ఐఆర్ కావచ్చు. ఇలా అనేకమైనటువంటి అంశాలు కొత్త చట్టాల్లో ఉన్నాయి. దీనిపైన బాగా విస్తృతంగా చర్చ జరగాల్సినటువంటి అంశం ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అది దాని తర్వాత వీసీలు, చీచీలు, వైసీపీ కార్యాలయాలుగా పలు వర్సిటీలు వివాదాస్పదంగా ఆంధ్ర వీసీ ప్రసాద్ రెడ్డి, సజ్జల అనుచరుడుగా ఏఎన్యు వీసీ అర్హత లేకున్నా ఎస్వీయుకు శ్రీకాంత్ రెడ్డి, భారతీ బంధువుకు రిజిస్టర్ పోస్టు, వైసీపీ హయాంలో పదవుల పందేరం, తీవ్ర ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడు స్వచ్ఛందంగా వీసీల రాజీనామాలు, వాటికి రోతపత్రిక రాజకీయ రంగు, ప్రభుత్వ ఒత్తిడంటూ తప్పుడు రాతలు, బాబు సర్కారు కోరలేదు, ఒత్తిడి తేలేదు.